అందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్నది వెదురు చెట్టు. ఈ వెదురు పిలకలు, వీటినే వెదురు కొమ్ములు అని కూడా అంటుంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. అయితే ఇవి మనం ప్రతినిత్యం ఎన్నో రకాల కూరగాయలు కూరగా వండుకొని తింటూ ఉంటాము. అయితే ఈ వెదురు కొమ్ములు లేత వాటిని మనం కూరగా తీసుకుంటే అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వీటిని వండే విధానం కూడా పైన బెరడు తీసేసి తెల్లని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని నీళ్ళల్లో బాగా ఉడకబెట్టి తరువాత మాత్రమే కూరగా వాడుకోవాలండి. లేదంటే మళ్ళీ అనారోగ్యం జరుగుతుంది. ఇలా వండుకోవటం వలన శరీరానికి చాలా అంటే మనకి పోషక విలువలు అనేవి శరీరానికి బాగా ఇదిగా అందుతాయి, అంటే ఎక్కువగా అందుతాయి. ఇలా ప్రకృతిలో మనకు అనేక రకాల సహజ పద్ధతిలో దొరికే అంటే రసాయన ఎరువులు కానీ రసాయన మందులు కానీ కలవకుండా వచ్చే అనేక కూరగాయలు మనకి లభిస్తున్నాయి. వీటిని తెలుసుకొని మనం వాడుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. వెదురు కొమ్ములు లేదా వెదురు పిలకలు, వీటిని వెదురు గంజులు అలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. నమస్కారం అండి.